దర్శనం.
వక్తారమాసాద్య యమేవ నిత్యా సరస్వతీ స్వార్థసమన్వితాసీత్ నిరస్తదుస్తర్కకలంకపంకా నమామి తం శంకరమర్చితాంఘ్రిం. అనేక మంది అనేక పండితుల ద్వారా వేదాంతం వింటూనే ఉన్నారు. ఉపనిషత్తుల్లో, బ్రహ్మసూత్రములలో, భగవద్గీతలో ఆ వేదాంత తత్వం అనేది చాలా విస్తారంగా చెప్పబడింది. దాన్ని మనం వింటూనే ఉన్నాం. కానీ ఎవ్వళ్లకు ఆ తత్వం అనేది సరిగ్గా వంటబట్టిందా? ఎవడైనా ఆ తత్వాన్ని సరిగ్గా మననం చేయగలుగుతున్నారా? ఆ వేదాంతంలో చెప్పినటువంటి సాధనములను ఎవరన్నా అనుష్ఠిస్తున్నారా అని అంటే దానికి జవాబు చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే ఎన్నిసార్లు ఆ వేదాంత ఉపన్యాసాలు విన్నా ఆ తత్వం సరిగ్గా వంటబట్టడం లేదు. ఎందుకని? ఎవరిది లోపం? చెప్పేవాళ్ళది లోపమా, వినేవాళ్ళది లోపమా? చెప్పేవాళ్ళు పాపం చాలా వేదాంతంలో పరిశ్రమ చేసి చెబుతున్నారు. చేయకుండా చెప్పేవాళ్ళ విషయం నాకు తెలియదు. ఏదో పై పైన చూసుకొని చెప్పేవాళ్ళ విషయాన్ని మనకు అక్కర్లేదు. కానీ ఆ నీలకంఠ దీక్షితులు చెప్పినట్లు ఆ కౌమారాత్ గురుచరణ శుశ్రూషయా బ్రహ్మ విద్యాసు ఆస్థాయ ఆస్థాం, బాల్యం నుంచి గురుకులవాసం చేసి గురు శుశ్రూష చేసి ఆ గురువుల యొక్క ముఖం నుండి వేదాంత తత్వాన్ని చక్కగా తెలుసుకొని ఆ వేదాంతంలో పాండిత్యం సంపాదించినటువంటి పండితులు. ఆ కౌమారాద్ గురుచరణ శుశ్రూషయా బ్రహ్మ విద్యా స్వాస్థాయాస్థాం అహ మహతీం అర్జితం కౌశలం యత్ మహతీం ఆస్థాం ఆస్థాయ.
అలా వేదాంత శాస్త్రం అధ్యయనం చేసిన పండితులు వేదాంతం చెబుతున్నారు. కానీ మనకెందుకు ఆ వేదాంతం వండబట్టడం లేదు అని అంటే, మనకు ఆ వేదాంత శ్రవణ అధికారం అనేటటువంటిది రాలేదు. దేనికైనా ఒక యోగ్యత అనేది కావాలి. ఆరో తరగతి పిల్లగాడిని బిఏ క్లాసులో కూర్చోబెట్టి అక్కడి పాఠాలు లెక్చరర్లు చెబుతున్నారు, వాడికి ఏం వంటబట్టడం లేదు అని అంటే ఎట్లా వంటబడుతుంది? ఆ బిఏ క్లాసులో కూర్చొని ఆ పాఠాల్ని అర్థం చేసుకునే అంత యోగ్యత వాడికి రాలేదు. ఆ యోగ్యత వాడు సంపాదించుకోవాలి. ఆ యోగ్యతను సంపాదించుకొని అక్కడికి వెళ్ళి కూర్చుంటే వాడికి అర్థమవుతుంది. కానీ ఆ యోగ్యతను సంపాదించకుండా వాడు అక్కడికి వెళ్ళి కూర్చుంటే వాడికి ఏం అర్థమవుతుంది? అలాగే మనకు కూడా ఆ వేదాంతం సరిగ్గా వంటబట్టాలి అని అంటే దానికి కొంత యోగ్యత మనం సంపాదించుకోవాలి. శృతిలో చెప్పారు, నా విరతో దుశ్చరితాత్ నా శాంతో నా సమాహిత నా శాంతమానసో వాపి ప్రజ్ఞానేనైనమాప్నుయాత్ అని కఠోపనిషత్తు చెప్పింది. దుశ్చరితాత్ అవిరత ఏనం న ఆప్నుయాత్. మనం ఆ మంత్రార్థాన్ని సులభమైన భాషలో తెలుసుకోవాలి అని అంటే, చెడ్డ అలవాట్లు వీడనివాడు దీన్ని తెలుసుకొనజాలడు. దుశ్చరితాత్ అవిరత, చెడ్డ అలవాట్లు వీడనివాడు దీన్ని తెలుసుకొనజాలడు. ఏమిటి చెడ్డ అలవాట్లు? వాటిని మనం వివరించాల్సిన పని లేదు, అందరికీ అనుభవంలో ఉండేవి. శాస్త్రం దేన్నైతే నిషేధించిందో దాన్నే మనం చాలా అపేక్షిస్తున్నాం. ఇది ఒక చాలా విచిత్రమైనటువంటి విషయం లోకంలో. ప్రాయో నేతి శృతి విషయత విశ్వమాధుర్య హేతు అని అన్నారు కదా. ఎలాగా అని అంటే రెండు మూడు ఉదాహరణలు చెప్పారు అక్కడ దీక్షితులు.
న్యాయాదర్థాత్ అపి కిమధికం లభ్యం ఉన్మార్గవృత్యా. ఒక ఉదాహరణ చెప్పారు. వైధాదన్నాదపి కిమధికం పర్యుదస్తేషు భోజ్యం, రెండో ఉదాహరణ. భార్యాభోగాదపి కిమధికం పణ్యకాంతాసు భోగ్యం. మూడు ఉదాహరణలు చెప్పారు. చెప్పి ప్రాయో నేతి శృతి విషయత విశ్వమాధుర్య హేతు. ఇదంతా చూస్తుంటే కేవలం దేన్నైతే శృతి నిషేధించిందో అదే జనులకు చాలా కావాలనిపిస్తుంది అని చూస్తున్నది అని అన్నారు ఆయన. మొట్టమొదటి ఉదాహరణ ఆయన చెప్పింది న్యాయాదర్థాతపి కిమధికం లభ్యం ఉన్మార్గవృత్య. సంపాదన చెయ్యాలి, డబ్బు సంపాదన చెయ్యాలి అనేది ప్రతి ఒక్కడికి అవసరమే, దాన్ని కాదని అనం. కానీ దానికి ఒక రీతి ఉంది, న్యాయమైన మార్గం ఒకటి ఉన్నది. న్యాయోపార్జిత విత్తేన కర్తవ్యం హ్యాత్మరక్షణం అని ఒక న్యాయమైన మార్గం అనేది ఒకటి ఉన్నది. దాన్ని వదిలిపెట్టి అన్యాయమైన మార్గంతో ఏదైతే సంపాదిస్తున్నాడో అదే సరికాదు అని చెబుతున్నాం మేము. శృతి చెప్పి వేదం చెప్పింది, న్యాయోపార్జిత శాస్త్రం చెప్పింది కదా. నువ్వు న్యాయ మార్గంలో సంపాదించిన అన్యాయ మార్గంలో సంపాదించిన నువ్వు తినేది ఎంత? నువ్వు న్యాయ మార్గంలో వెయ్యి రూపాయలు సంపాదించిన అన్యాయ మార్గంలో లక్ష రూపాయలు సంపాదించిన నువ్వు నువ్వు తినేది ఇంతే కదా. అన్యాయంగా లక్ష రూపాయలు సంపాదించిన వాడు ఇంత తినగలుగుతాడా? లేదే. మరి నువ్వు ఇంతే తినగలిగినప్పుడు అన్యాయ మార్గంలో సంపాదించి నువ్వు ఏం మూటగట్టుకుంటున్నావు? కేవలం పాపాన్ని మూటగట్టుకుంటున్నావు. అది ఎవరికి మనసుకు అర్థం కావటం లేదు. ఎంతసేపటికి ఇంకా కావాలి కావాలి. ఒక శ్లోకం మా గురుగారు చెబుతుండేవారు, దారా ఇమే మే పశవశ్చ మే మే ధనాని మే మే ఇత్థం నరో మేష సమానకంఠ అహో హ్యయం కాలవృకేణ నీతః.
సంస్కృతంలో మే అంటే నాకు, దారా ఇమే నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, నాకు అది, మే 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 అని మేకపోతులాగా అరుస్తూ మే మే అని మేకపోతు అరుస్తుంది కదా, అట్టాగే వీడు కూడా దారా ఇమే మే పశవశ్చ మేమే ధనాని మేమే అని మేకపోతులాగా అరుస్తూ చివరకు మృత్యు రూపమైన తోడేలుతో గ్రహించుకు గ్రహించబడ్డాడు. తోడేలు ఎలాగైతే మేకపోతును మింగేస్తుందో అలాగే మృత్యు వీడిని మింగేస్తున్నది. వీడు మేమే అని అంటూనే ఉన్నాడు, అని ఆపటం లేదు. దారా ఇమేమే పశవశ్చ మేమే అని అంటూ ఉండంగానే ఆ మృత్యురూపమైన తోడేలు వచ్చి వీడిని మింగేసేసింది. ఏం ప్రయోజనం చెప్పండి? ఈ మనిషి యొక్క ఆశకు అంతు అనేదే లేదు. ఎంత సంపాదించినా నాకు చాలు అనేవాడు ఎవడన్నా ఉన్నాడా? ఎవడికన్నా అలంబుద్ధి అనేది వస్తున్నదే? రావటం లేదు. ఇక ఆ అలంబుద్ధి అనేది రానందువల్ల ఎంత అన్యాయం మార్గానికి పోవాలనో అంత అన్యాయం మార్గానికి పోతున్నాడు. కానీ దానివల్ల వాడికి ఒరిగేదేం లేదు, కేవలం పాపం మూటగట్టుకోవాల్సి వస్తుంది. అన్యాయం చేయకూడదు అని వే శాస్త్రం చెప్పింది, దానికి దాని వైపునే వీడు మొగ్గు చూపుతున్నాడు. నేతి శృతి విషయిత విశ్వమాధుర్య హేతు. అన్యాయం చేయకూడదని దేన్నైతే శాస్త్రం చెప్పిందో అటువైపే వీడు మొగ్గు చూపుతున్నాడు. అలాగే వైధాదన్నాదపి కిమధికం పర్యుదస్తేషు భోజ్యం. వైధాదన్నాదంటే ఇంట్లో తల్లో భార్యో వంట చేసి ఈశ్వర పూజ చేసి ఈశ్వరుడికి నైవేద్యం చేసి దాన్ని భుజిస్తే అది పవిత్రమైనది అవుతుంది, అది పవిత్రమైన ప్రసాదం అవుతుంది. కానీ ప్రతివాడికి ఆ ఇంట్లో మడిగా వంట చేయటం, శివపూజ చేయటం, ఆ ఈ భగవంతుడు నైవేద్యం చేసిన దాన్ని తీసుకోవటం అనే దాంట్లో రుచి లేదు. కటిక్కిన హోటల్కి పోయి తింటే అక్కడ రుచి, అక్కడ ఉండే రుచి ఇంట్లో మా అమ్మ చేస్తే మా ఆవిడ చేస్తే ఉండదండి. దాన్ని శాస్త్రం నిషేధించింది. నాపణీయమన్నమశ్నీయాత నిషేధం చేశారు. అన్న విక్రయం చేసే చోట అన్నం తినకూడదు అని. అయ్యో ఎవరిని హోటల్ వాళ్ళు ఏమైనా అనుకుండేరు, శాస్త్రంలో విషయం చెబుతున్నా. నాపణీయమన్నమశ్నీయాత్ అని ఉండంగా అది వీడికి చాలా ఇష్టం అవుతున్నది. ఈ విధంగా మనిషి యొక్క ప్రవృత్తి, అలాగే ఆ మూడో పాదం కూడాను, ఈ విధంగా మనిషి యొక్క ప్రవృత్తులను చూస్తుంటే శాస్త్రం దేన్ని నిషేధించిందో అదే చాలా రుచిగా ఉన్నది అని అంటే ఇక మనం ఏం చెప్పాలి? ఇదే దుశ్చరితం అనేటటువంటిది. ఈ దుశ్చరితాన్ని ఎవడైతే నిలిపేస్తాడో, ఆపేస్తాడో వాడికి ఒక యోగ్యత అనేది ఉంటుంది. ఈ దుశ్చరితాన్ని ఆపేసేయాలి అని అంటే మనస్సు పరిశుద్ధంగా ఉండాలి. అపరిశుద్ధమైన మనస్సు కలిగిన వాడిని ఈ దుశ్చరితాన్ని నుంచి ఆపించడానికి ఎవరికీ వీలు కాదు. పరిశుద్ధమైన మనసు ఉండేవాడు మాత్రం ఈ దుశ్చరితం నుంచి బయట బయటికి రాగలుగుతాడు. ఇవి కేవలం ఉదాహరణకు చెప్పాం, ఇటువంటివి ఇంకా అనేకం ఉన్నాయి మనుషుడి యొక్క జీవితంలో. అవన్నింటినీ మనం వివరిస్తే అనేక మందికి మనస్సు కష్టమవుతుంది. ఆడి వివరణకు మనం పోకూడదు. కేవలం ఉదాహరణకు రెండు విషయం చెప్పడం జరిగింది. కాబట్టి ఎవడైతే ఇటువంటి చెడు అలవాట్లను మాని సదభ్యాసములను చేస్తాడో, అంటే శాస్త్రం నిషేధించినటువంటి విషయాల జోలికి పోకుండా ఉంటాడో, అదే అర్థం దానికి. శాస్త్రం నిషేధించినటువంటి వాడి జోలికి పోకుండా ఉంటాడో వాడు దీనికి అధికారి అవుతాడు. నా విరతో దుశ్చరిత నాశాంతో నా సమాహిత అశాంత, ఇంద్రియ నిగ్రహం లేనటువంటి వాడు ఏ చూసినా మంచి రుచికరమైన పదార్థం వస్తే వెంటనే దాన్ని తినాలి అని అనిపిస్తుంది. ఏదైనా మంచి సినిమా వస్తే దాన్ని పోవాలి అని అనిపిస్తుంది. ఆ టీవీలో మంచి ప్రోగ్రాం దాన్ని చూడాలి అని అనిపిస్తుంది. ఏదో డ్యాన్స్ ప్రోగ్రాం దాన్ని చూడాలి అనిపిస్తుంది. ఎక్కడ ఒక ఇంద్రి మనస్సు ఏ సమయంలో ఏది చెయ్యాలని అనుకుంటే వెంటనే దానికి లోను కావటం, అదే ఇంద్రియ నిగ్రహం లేకపోవటం. అటువంటి వాడికి ఈ వేదాంతంలో అధికారం అనేటటువంటిది రాదు. ఈ విధంగా ఎవడైతే ఆ శాస్త్రంలో చెప్పినటువంటి యోగ్యతను సంపాదించుకుంటాడో, అంటే ఏ విధమైనటువంటి దుశ్చరితం లేకుండా, దురభ్యాసములు లేకుండా, ఇంద్రియ లౌల్యం అనేది లేకుండా, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండి దేంట్లోనూ ఆశ లేకుండా, అశాంత మానస అంటే దేంట్లో ఆశ లేకుండా ఎవడైతే ఉంటాడో అటువంటి వాడికి వేదాంత శాస్త్రం వినటానికి యోగ్యత అనేది వస్తుంది. భగవంతుడు కూడా చెప్పాడు, భగవద్గీతను ఉపదేశించి చివరికి ఒక మాట చెప్పాడు అర్జునుడికి, ఇదంతే నా తపస్కాయ నా భక్తాయ కదాచన నచా శుశ్రూషవే వాచ్యం నచ మాం యోభ్యసూయతి. ఇదంతే న అతపస్కాయ తే ఉపదిష్టం ఇదం శాస్త్రం అతపస్కాయ నదాతవ్యం. నీకు ఉపదేశించినటువంటి ఈ శాస్త్రాన్ని తపస్సు లేనటువంటి వాడికి ఇవ్వకూడదు అన్నారు. తపస్సు అని అంటే దాని అనేకమైన అర్థాలు చెబుతారు. తప ఆలోచనే అని అర్థాన్ని పురస్కరించుకొని ఆలోచన జ్ఞానం లేని వాడికి ఇవ్వకూడదు అని ఒక అర్థం. మనసశ్చేంద్రియాణాంచ ఐకాగ్ర్యం పరమంతపః అని ఆ ఏకాగ్రమైన మనస్సు లేనటువంటి వాడికి ఇది ఇవ్వకూడదు అని ఒక అర్థం. నియమేషు తపశ్శబ్ద అని ఆపస్తంభుల వారు ధర్మసూత్రంలో తపశ్శబ్దం నియమములందు వర్తిస్తుంది అని అన్నారు. కాబట్టి అట నియమములు లేనటువంటి వాడికి చెప్పకూడదు. నా తపస్కాయ నా భక్తాయ కదా, ఎవడికైతే భక్ భగవంతుడి భక్తి లేదు వాడికి చెప్పకూడదు. నచా శుశ్రూషవే వాచ్యం, ఎవడైతే గురు శుశ్రూష అనేది చెయ్యడో వాడికి చెప్పకూడదు. నచమాం యోభ్యసూయతి, ఎవడైతే భగవంతుణ్ణి ద్వేషిస్తాడో వాడికి చెప్పకూడదు. భగవంతుణ్ణి ద్వేషించేవాడికి భగవంతుడు ఉపదేశించిన గీతను చెబితే ఏముంటుంది అక్కడ, ఫలం ఏముంటుంది? ఓ పోవయ్యా అది ఎవడికి కావాలి అని అంటాడు వాడు. భగవంతుణ్ణే ద్వేషించేటటువంటి వాడు భగవంతుణ్ణి ఏమిటి ద్వేషిస్తాడంటే అక్కడ శంకరులు రాశారు, ఏమయ్యా ఆయన పెద్ద భగవంతుడు అన్న ఊరికే స్వప్ర తన ప్రశంసే చేసుకున్నాడు. మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మా నమస్కురు ఆయన విపరీతంగా ఆత్మప్రశంస చేసుకున్నాడు, ఆయన ఏం భగవంతుడు అని ఎవడైతే భగవంతుణ్ణి ద్వేషిస్తాడో అటువంటి వాడికి దీన్ని చెప్పతగదు, ఇది చెప్పదగదు. అలాగే ప్రతి ఒక్క దాంట్లో ఒక గణపతి అథర్వశీర్షం తీసుకుంటే ఇదమథర్వశీర్షమశిష్యాయ నదేయం యో యది మోహాద్దాస్యతి స పాపీయాన్ భవతి. ప్రతి ఒక్క దాంట్లోనూ దానికి ఒక అధికారి అనేది ఉంటాడు, అనేవాడు ఉంటాడు. అటువంటి వాడికే దీన్ని చెప్పాలి. ఏ విషయాన్ని తీసుకున్నా అక్కడ చివరికి ఇది ఒక మాట ఉండనే ఉంటుంది. అలాగే వేదాంతానికి తగినటువంటి అధికారం మనకు లేనందువల్ల ఎన్ని మాటలు మనం ఆ వేదాంతం విన్నా అది మనకేమీ వంటబట్టడం లేదు.
జగన్నాథ పండితుడు ఒక శ్లోకం చెప్పాడండి రసగంగాథంలో. ఆ ఉదాహరణకు అనేక విధమైన శ్లోకాలు చెప్తాడు అతను. నిష్ణాతోపి చ వేదాంతే వైరాగ్యన్నైతి దుర్జనః చిరంజల నిధౌ మగ్నో మైనాక ఇవ మార్దవం అన్నాడు. ఎంత వేదాంతం విన్నా ఆ అపరిపక్వమైన మనస్సు కలిగినటువంటి వాడికి వైరాగ్యం అనేది రాదు. దానికి ఒక దృష్టాంతం చెప్పాడు ఆయన. చిరంజల నిధౌ మగ్నో మైనాక ఇవ మార్దవం. ఏదన్నా ఒక పదార్థాన్ని నీళ్లల్లో వేస్తే అది మెత్తబడుతుంది. సామాన్యంగా ఎటువంటి పదార్థమైనా నీళ్లల్లో ఎక్కువసేపు ఉంటే అది మెత్తబడుతుంది. కానీ కానీ మైనాక పర్వతం వేల ఏండ్లుగా సముద్రంలోనే ఉన్నది, కానీ ఏమాత్రం మెత్తబడలేదు. చిరంజల నిధౌ మగ్నో మైనాక ఇవ మార్దవం. ఎన్నో వందల వేల సంవత్సరాలుగా సముద్రంలో మునిగి ఉన్నది, కానీ ఇవాటికి అది మెత్తబడలేదండి. అలాగే ఎంత వేదాంతం విన్నా ఆ చిత్తశుద్ధి లేనటువంటి వాడికి వైరాగ్యం అనేది రాదు. కాబట్టి మనకందరికీ ఈ వేదాంతం అనేది సరిగ్గా అవగాహన కావాలి అని అంటే ముందర మన యొక్క చిత్తం పరిశుద్ధం కావాలి, మనస్సు పరిశుద్ధం కావాలి, మనస్సులో ఉండేటటువంటి కల్మషములు తొలగిపోవాలి. ఎప్పటి వరకు ఆ కల్మషములు మనస్సులో అలాగే ఉంటాయో అప్పటి వరకు మనకు ఆ వేదాంతం అనేది అర్థం కాదు. అర్థం కానందువల్ల మనకు ఆ వేదాంతంలో చెప్పిన సాధనాన్ని అనుష్ఠానం చేయటానికి వీలు కావటం లేదు. అది అర్థమైతే కదా అక్కడ చెప్పిన సాధనానుష్ఠానం అనేది చేయటం. అసలు విషయమే అర్థం కాని వాడికి ఆ సాధనానుష్ఠానం ఏం చేస్తాడు? ఆ సాధనానుష్ఠానం చేయటం లేదు మనం, అందువల్ల మనకు ఫలితం రావటం లేదు. సాధనాన్ని అనుష్ఠించకపోతే ఫలితం ఎలా వస్తుంది? రాదు. ఈ విధంగా మన యొక్క పరిస్థితి త్రిశంకులాగా ఉన్నది. అలా అని చెప్పేసి మనకు వేదాంతం వినా ఆసక్తి ఏమో ఉన్నది, ఇది జన్మాంతరి పుణ్యం వల్ల. ఈశ్వరానుగ్రహాదేవ పుంసాం అద్వైత వాసన అని చెప్పి ఏదో జన్మాంతంలో పుణ్యం చేసినందువల్ల ఎక్కడైనా వేదాంతోపన్యాసం జరిగితే అక్కడ పోయి కూర్చొని విందామనే మనసేమో కలుగుతున్నది.
అంత మట్టుకు మనకు ఒక మంచిది అయింది. కానీ దానికి పరిపూర్ణమైనటువంటి యోగ్యత అనేది మనకు ఉపలబ్ధం కాలేదు. ఆ యోగ్యత మనకు కావాలి అంటే ముందర మన యొక్క చిత్తం పరిశుద్ధం కావాలి, మనసు శుద్ధం కావాలి, మనస్సులో ఉండేటటువంటి కామక్రోధాదులు దూరం కావాలి. మనకు ఎంత వింటున్నా, ఎన్ని పుస్తకాలు చదువుతున్నా మనస్సులో ఉండే కామక్రోధాదులు మటుకు తగ్గటం లేదు. ఎవడి మీదనో కోపం, ఎవడి మీదనో ద్వేషం, వాడి మీద పగ తీర్చుకోవాలి ఎలాగా, వాడిని ఎలా పరిమార్చాలి, వాడికి ఎలా బుద్ధి చెప్పాలి, ఒక చెంపన దీన్ని ఎలా సాధించాలి, ఇది నాకు కావాలని దీన్ని ఎలా సాధించడం, దానికి ఏమిటి మార్గం. ఈ కామక్రోధములు రెండూ మన మనస్సు నుంచి ఏమాత్రం తొలగిపోవటం లేదు. వాట్ల యొక్క ప్రభావం వల్ల ఏమైనా అకృత్యములు చేయటానికి తయారవుతున్నాం. ఒక చెంపన వేదాంతం వింటున్నాం, ఏం ప్రయోజనం? వేదాంతోపన్యాసం అంతా విని తర్వాత మళ్ళీ యథాప్రకారంగా ఆ కామక్రోధములకు వశుడై తదనుగుణంగా ప్రవర్తిస్తే ఇదంతా కూడా ఏమవుతుంది? ఏమీ ఉపయోగానికి రాదు. ఒకచోట శంకరులు ప్రశ్నించుకున్నారు. అంటే పూర్వపక్షం ప్రశ్నించాడు శంకరుల్ని, మీరు చెబుతున్నారు ఈ జీవబ్రహ్మైక్యం అనేటటువంటిది ఇదే పరమసిద్ధాంతం, ప్రతి ఒక్కడూ దీన్ని సాక్షాత్కరించుకోవాలని చెబుతున్నారు. మరి పండితులకు కూడా ఈ సాక్షాత్కారం రావటం లేదే. మా మిగతా వాళ్ళ విషయం వదిలిపెట్టండి, పండితులకు కూడా మరి ఆ సాక్షాత్కారం రావటం లేదు, ఏమంటారు అని అంటే దానికి ఆయన అన్నారు, నాయన ఏ పండితుల్ని గురించి నువ్వు చెబుతున్నావురా బాబు? శృణు తేషాం పాండిత్యం యత్ క్షేత్ర ఏవ ఆత్మదర్శనం. ఏ పండితుల్ని గురించి నువ్వు మాట్లాడుతున్నావురా నాయన? ఈ శరీరాన్నే ఆత్మ అనుకుండే పండితుల్ని గురించా? నువ్వు చెప్పే పండితులంతా ఇటువంటి వాళ్ళే. క్షేత్ర ఏవ ఆత్మదర్శనం, వాళ్ళకి అనుభవం రాదనమాట వాస్తవమే. వాళ్ళు కేవలం నువ్వు చెప్పేటటువంటి పారిభాషికమైన పాండిత్యం వాళ్ళది. నిజంగా పండా అని అంటే ఆత్మజ్ఞానం, సా ఏషాం సంజాత తే పండితాః అని. పండా అనే శబ్దానికి ఆత్మజ్ఞానం అని పేరు. సా ఏషాం సంజాత, అటువంటి పండితులకు బ్రహ్మ సాక్షాత్కారం ఉన్నదనటంలో సందేహమే లేదు. అందువల్ల ఈ విషయంలో అందరూ ఒకటే. ఎవరికైతే చిత్తం పరిశుద్ధం కాలేదు వాడికి ఈ వేదాంత శాస్త్రం అనేది సరిగ్గా అవగాహన కాదు అనే విషయంలో అది అందరికీ మామూలే.
అందువల్ల మనం చేయాల్సింది ఏమిటి అని అంటే, ముఖ్యంగా వేదాంతం మనకు అవగాహన కావాలి అని అంటే మన చిత్తం పరిశుద్ధం కావాలి. అందుకు మనం ప్రయత్నించాలి. వీలైనంత మన చిత్తంలో నుంచి కామక్రోధములను దూరం చెయ్యాలి. ఎందుకంటే అవే మనకు అతి ప్రబలమైన శత్రువులుగా మనం అంతఃకరణలో కూర్చున్నాయి. బయటి శత్రువుల వల్ల మనకు అంత పెద్ద ఉపద్రవం కాదు, మన శరీర మనస్సులోనే కూర్చొని ఉన్న ఈ కామక్రోధములనే శత్రువులతో మనకి ఎంత ఉపద్రవమో అంత ఉపద్రవం బయటి శత్రువుల మనకు కాదు. అందువల్ల ముందర ఈ మనస్సులోనే కూర్చొని ఉన్నటువంటి కామక్రోధములనే శత్రువులను పారద్రోలండి. భగవంతుడు భగవద్గీతలో ఈ శరీర అంతఃకరణంలోనే ఉన్నటువంటి ఈ కామక్రోధములైనటువంటి శత్రువులతో పారదోలవయ్యా అని అన్నాడు. ఎందుకంటే ఈ కామక్రోధములతో కూడినటువంటి వాడికి వాడి యొక్క జ్ఞానం అనేది ఆవృతమైపోతుంది. కామక్రోధములతో కూడినవాడు తప్పులు చేస్తున్నాడు. మరి పెద్ద పెద్ద మనుషులు కూడా తప్పులు చేస్తున్నారు కదా అంటే అవును, వాళ్ళు కూడా ఆ సమయంలో వాళ్ళ యొక్క జ్ఞానం అనేది కప్పిపుచ్చబడుతుంది, ఆచ్ఛాదితమైపోతుంది. అందువల్ల ఈ కామక్రోధములను దూరం చేస్తే కానీ మనకు ఈ యోగ్యత అనేది రాదు. అందుకు మనం ప్రయత్నం చెయ్యాలి. ఇవాళ ప్రయత్నం చేస్తే రేపు సిద్ధిస్తుంది అని ఎవడు చెప్పడానికి వీల్లేదు. ప్రయత్నం మొదలెట్టామనంటే ఎన్నటికో ఓ రోజుకు అది సిద్ధిస్తుంది అంతే. కానీ అసలు ప్రయత్నమే మొదలుపెట్టిన వాడికి ఎన్నటికి సిద్ధిస్తుంది అది? అందువల్ల కామక్రోధములను దూరం చేసుకొని చిత్తమును పరిశుద్ధం చేసుకున్నవాడు వేదాంత తత్వాన్ని సరిగ్గా అవగాహన చేసుకోగలుగుతాడు. అప్పుడు వాడు వేదాంతంలో చెప్పిన సాధనానుష్ఠానాన్ని చేసి ఆ సాక్షాత్కారాన్ని పొందగలుగుతాడు. ఇదే రాజమార్గం. దీన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. దానికి భగవదనుగ్రహం కావాలి. అందుకు భగవంతుణ్ణి మనం, భగవంతా నా యొక్క మనస్సు పరిశుద్ధమయ్యేటట్టు చెయ్యి, నా మనస్సులో ఉండే కామక్రోధములు దూరం అయ్యేటట్టు చెయ్యి, నన్ను తత్వజ్ఞానానికి అధికారిని చెయ్యి అని భగవంతుణ్ణి మనం ప్రార్థించాలి. ఆ భగవంతుడి యొక్క కృప వల్ల మన యొక్క చిత్తం పరిశుద్ధమై మనం తత్వజ్ఞానానికి అధికారులం కావాలి. అందరికీ భగవంతుడు ఆ విధమైన అనుగ్రహం చేసి అందరినీ కాపాడుగాక నేను భగవంతుడిని ప్రార్థిస్తూ ఈ ఈరోజు మిమ్మల్ని అందరినీ చూసి చాలా సంతోషమైంది. మీకు అందరికీ నేను పరిపూర్ణంగా ఆశీర్వాదములిస్తూ నేటి ప్రవచనాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.
దర్శనం.